ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరైతే స్టిచ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ సైజు వాళ్ళకైనా నేను చూపించిన విధంగా అయితే మీరు మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేయండి, నీట్గా ఉంటుంది. బ్లౌజ్ మొత్తం మంచిగా కుట్టి ముందు ఒక్కటి మనకి సెట్ కాకపోతే బ్లౌజ్ మొత్తం పాడైంది అంటారు కదా, మనం ముందు పర్ఫెక్ట్గా వచ్చిందంటే బ్యాక్ హ్యాండ్స్ అవేమి తేడా మనకు చూపించవు, ఫ్రంట్ పార్ట్ ఒక్కటే మనకు తేడా చూపించేది. చూడండి, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఏ విధంగా డాట్స్ చేస్తానో చూడండి ఒకసారి. ఇక్కడ సెంటర్కి ఈ విధంగా క్లాత్ని మర్చుకోవాలా. చూడండి, ఇక్కడ షోల్డరు ఈ రెండు మనకి కరెక్ట్గా సమానంగా పెట్టి దీని మీద ఇట్లా రఫ్ చేసుకోవాలా. ఇది మనకి సెంటర్ పాయింట్ అనమాట. దీని మేరకు మనం ఈ విధంగా మార్క్ వేసుకున్నామంటే మనం డాట్స్ చేసేటప్పుడు క్లియర్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇది సెంటర్ అన్నమాట. మనకి మెయిన్ డాట్స్ ఇదే. ఇది ఎంత కరెక్ట్గా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ కప్పు అంత కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రెండు ఇంచులకి పైన చూడండి, రెండు ఇంచులకు పైన ఇది ఎంత పెద్దగానైనా ఉండని లెంత్ రెండు ఇంచులకు పైన ఈ విధంగా మార్క్ వేసుకొని కరెక్ట్ ఇది ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక డాటు, ఇది ఉక్స్ ఉక్స్ పట్టి డాట్స్ అనమాట. ఇది మెయిన్ డాటు, ఇది వచ్చేసి చంక డాటు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ లెంత్ ఎంత పెట్టుకోవాలనేది ఒకవేళ మీకు అందాజుగా తెలిస్తే పెట్టుకోండి, లేదంటే మీకు అర్థం కాకపోతే కూడా ఇట్లా కొలత బ్లౌజ్ ఉంటది కదా, ఈ కొలత బ్లౌజ్తో ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా ఈ కుట్టు ఎక్కడ దాకా ఉందో అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో కొలుచుకోవాలా. అంటే రెండు పావు ఒక గీత గష్ట వచ్చింది, సేమ్ అంతే ఇక్కడ పెట్టేసుకోవాలా. ఇక్కడ మనం ఎంత తీసుకుంటామో ఈ ఉక్సు పట్టి డాట్స్ కూడా సేమ్ అంతే తీసుకోవాలా లెంత్ వెడల్పు. ఇది మాత్రం చంక డాటు నాలుగు ఇంచులు ఉండాల. చూడండి, ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గర నేను ఈ విధంగా మార్క్ వేస్తున్నా. సేమ్ ఇది కూడా అదే విధంగానే. అసలు ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. మీరు ఇట్లా ట్రై చేసి చూడండి ఎంత నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను కుట్టి కూడా చూపిస్తాను మీకు. కరెక్ట్గా సెంటర్ మార్కింగ్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ బాగా రఫ్ చేసుకోండి. మీకు ఒకవేళ కదులుతుంది జారుతుంది అనుకున్నప్పుడు ఇట్లా రఫ్ చేసుకుంటే స్ట్రైట్గా ఉంటుంది. ఇక్కడ లెంత్ ఇక్కడ నేనైతే ఒకటి పావు ఇంచు తీసుకున్నాను. కరెక్ట్గా ఇట్లా ఇందులో కలిపేసేలా. ఇది వచ్చేసి మెయిన్ డాటు చూడండి, ఇది వచ్చేసి ఉక్సు పట్టుది.
ఈ హుక్స్ పట్టి డాట్స్ కూడా ఇక్కడ మనకి ఒక పావించు వెడల్పుతోటిగానే తీసుకోవాలి. సేమ్ సంక డాట్స్ కూడా అదే విధంగానే మనం ఇట్లా మార్కింగ్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎక్కడ క్రాస్లు అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో. అసలు మనకి ఫ్రంట్ పార్ట్ అసలు ప్రాబ్లం అనేది రాదు మీరు కనుక ఈ విధంగా ట్రై చేసినారంటే. ఇంకొకటి కూడా చూపిస్తా చూడండి. సేమ్ రెండో డాట్స్ కూడా ఈ విధంగా వేసుకోవాలా. ఇట్లా వేసుకోవడం వల్ల మనం వర్క్ కూడా స్పీడ్గా చేసుకోవచ్చు. ఇక్కడ నాలుగో డాట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈ బ్లౌజ్కి మూడే ఉన్నాయి కాబట్టి మనం మూడే పెట్టేసేయాల. చూడండి సింపుల్గా అయితే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగైతే నేను చూపించిన కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. దీంట్లో ఏదన్నా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, మీ కామెంట్కి రిప్లై అయితే ఇస్తాం.